మీకు అనిపిండొచ్చు, మీకు అంత ఇబ్బందిగా ఉన్నప్పుడు ఎందుకు ఉండాలి, ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోవచ్చు కదా అనేసి. కొంతమందికి తెలిసి ఉండొచ్చు, కొంతమందికి తెలియకపోయి ఉండొచ్చు. సో క్లారిటీ కోసం చెప్తున్నాను. ఏంటంటే మేము ఉండేదేమో ఏదో అద్దె ఇళ్ళల్లో కాదు, మేము ఉండేది గవర్నమెంట్ క్వార్టర్స్లో అనమాట. గవర్నమెంట్ క్వార్టర్స్ ఎలా ఉంటుందంటే వాళ్ళు మనకి ఏ ఇల్లు అయితే ఇస్తారో అది కింద కానీ, మిడిల్లో కానీ, పైన కానీ, ఎక్కడ ఇచ్చినా కానీ వాళ్ళు ఇచ్చినట్లనే మనం ఉండాలి. అంతేగాని నాకు ఈ ఇల్లు నచ్చలేదు, ఇది బాగాలేదు, ఇది పాతది అని అనడానికి ఉండదన్నమాట. ఉంటే ఉండు, లేదంటే లేదు అన్నట్టుగా ఉంటుందన్నమాట. సివిల్లో ఉందామా అని అంటే గాన బయట వాటర్ ప్రాబ్లము, సెక్యూరిటీ లేకపోవడము, పిల్లలకు ఆడుకోవడానికి లేకపోవడము, ఇవన్నీ ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయన్నమాట. సో అంతకుముందు కొంతమంది అడిగారు, సో కొంతమందికి క్లారిటీ ఇద్దామనేసి చెప్తున్నాను అనమాట. ఇది నా ఒక్క ప్రాబ్లమే కాదు, మాలాగా కొంతమందికి ఇదే ప్రాబ్లమే. సో ఇక్కడ మన ఇష్టంతో పని ఉండదు, వాళ్ళు చెప్పింది మనం వినాలి.